దేవుని రాజ్యం. సార్వత్రిక క్రైస్తవ సంఘం వేరు, స్థానిక సంఘం అందులో ఒక భాగమే. సార్వత్రిక క్రైస్తవ సంఘం భాషకు కట్టుబడింది కాదు, కానీ స్థానిక సంఘం ఒక భాషకు కట్టుబడి ఉంటుంది. సార్వత్రిక క్రైస్తవ సంఘం ఒక ప్రాంతానికి కట్టుబడింది కాదు, కానీ స్థానిక సంఘం ఒక ప్రాంతానికి కట్టుబడింది. సార్వత్రిక క్రైస్తవ సంఘానికి అలాగే స్థానిక క్రైస్తవ సమూహానికి ఆ రెండింటికి ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి లింక్ ఏమిటి అని అంటే, ఒక విశాలమైనటువంటి దేవుని శరీరముగా, యేసుక్రీస్తు యొక్క శరీరముగా పిలువబడినటువంటి సంఘములో భిన్న భిన్న అవయవాలుగా ఉన్నటువంటి వేరువేరు ప్రాంతాలలో విస్తరించినటువంటి అనేకమైన విశ్వాస సమూహములు. ఈ విశ్వాస సమూహములన్నీ ఒక చోటికి చేర్చితే వచ్చేదే సార్వత్రిక క్రైస్తవ సంఘం. క్రీస్తు యొక్క క్యారెక్టర్, క్రీస్తుకున్నటువంటి వైఖరి, క్రీస్తుకున్నటువంటి గుణ లక్షణములు, ఈ గుణ లక్షణాలే సార్వత్రిక క్రైస్తవ సంఘాన్ని స్థానిక సంఘాలతో కలిపేటటువంటి ఒక ముడి, లేకపోతే ఒక దారం. అనేక పువ్వులు కలిపితే ఒక పూల మాలగా ఎలా అవుతుందో అలా. సో క్రైస్తవ సంఘము, సార్వత్రికంగా ఉన్న క్రైస్తవ సంఘము కంటే కూడా విశాలమైనది దేవుని రాజ్యం అనేటటువంటి ఆలోచన. అయితే దీన్ని కొంచెం అర్థం చేసుకోవాలి. దేవుని రాజ్యములో భాగము క్రైస్తవ సంఘం. క్రీస్తు స్థాపించినటువంటి సార్వత్రిక క్రైస్తవ సమాజం దేవుని రాజ్యములో భాగం
భాగం.
కానీ అది మాత్రమే దేవుని రాజ్యం కాదు. ఇది ఇది కొంచెము బిబ్లికల్గా మనం ఆలోచించి తెలుసుకోవాల్సినటువంటి విషయం. ప్రభువు అప్పటికే స్థాపించినటువంటి దేవుని రాజ్యముగా పిలువబడుతున్నటువంటి ఇశ్రాయేలు వద్దకొచ్చి దేవుని రాజ్యము సమీపించింది కాబట్టి, అప్పటికే రాజ్యంగా వాళ్ళు పిలువబడుతున్నారు, కానీ వారి మధ్యలోకి వచ్చి దేవుని రాజ్యం సమీపించింది కాబట్టి మారు మనస్సు పొంది ఆయన దగ్గరికి రండి అని పిలిచాడు. ఎందుకు అనంటే వీళ్ళు ఈ రాజ్యం యొక్క విస్తరణను, ఈ రాజ్యం యొక్క స్కోప్ను ఒక పర్టిక్యులర్ వంశానికి లేకపోతే ఒక పర్టిక్యులర్ జాతికి మాత్రమే నిలువరించారు. సకల దేశములకు సకల ప్రపంచానికి విస్తరింపచేయాల్సినటువంటి నిబంధన వేరు, వీరు అర్థం చేసుకున్న మత మత ప్రాతిపదికన ఉన్న నిబంధన వేరైపోయింది. నిబంధన ఏం చేశాడు దేవుడు? అబ్రహాముతో చేసిన నిబంధన తీసుకోండి, నోవహుతో చేసిన నిబంధన తీసుకోండి, మోషేతో చేసిన నిబంధన తీసుకోండి, ఇశ్రాయేలుతో చేసిన నిబంధన తీసుకోండి, లేకపోతే ప్రవక్తల ద్వారా చెప్పించిన నిబంధన తీసుకోండి, దావీదుకి ఇచ్చినటువంటి నిబంధన తీసుకోండి, ఇక చిట్ట చివరిగా లేకపోతే నూతన నిబంధనగా వచ్చిన యేసు క్రీస్తులో చేసిన నిబంధన ఏమిటి అని అంటే, ఇది కేవలం యూదులకు ఒక సమాజానికి కాదు, సర్వ ప్రపంచానికి.
సర్వ ప్రపంచాన్ని ఆశీర్వదించటానికి, సకల జాతులను ఆశీర్వదించటానికి, సకల భూ నివాసులను ఆశీర్వదించటానికి, ప్రతి మోకాలు వంగటానికి, ప్రతి నాలుక ఒప్పుకోవటానికి, ప్రతి సమాజము కూడా దేవుని యొక్క నివాసయోగ్యమైన దేవుని కుటుంబముగా మారటానికి ఇది ఆయన చేసినటువంటి నిబంధన. సో దేవుని రాజ్యం అనేది ప్రపంచవ్యాప్తం. దేవుని రాజ్యం అనేది క్రైస్తవ సంఘానికంటే కూడా విస్తారమైంది. కానీ దేవుని రాజ్య స్థాపన మరియు విస్తరణ క్రైస్తవ సంఘము ద్వారా మాత్రమే జరుగుతుంది. మళ్ళీ చెప్పనా, దేవుని రాజ్యం యొక్క విస్తరణ, దాని యొక్క స్కోప్ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. కానీ దాన్ని స్థాపించటం మరియు విస్తరింపచేసే అధికారం, హక్కు, మాధ్యమం మాత్రం క్రీస్తు శరీరమే.
క్రైస్తవ సంఘానికి.
అది దేవుని రాజ్యమును స్థాపించి నిర్మించేటటువంటి బాధ్యత క్రైస్తవ సంఘానిది. సో సంఘము సంఘము చాలా కీలకం ఇక్కడ. దేవుడు సంఘము ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు నోవహు ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదించాడు, అబ్రహాము ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదించాడు, ఇశ్రాయేలు ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదించాడు, దావీదు ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదించాడు, క్రీస్తు ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదిస్తున్నాడు. క్రీస్తు యొక్క శరీరమే సంఘము. సంఘము ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదిస్తున్నాడు. సంఘము ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదించేటటువంటి ఈ క్రమంలో ఆయన చట్టాలలో మార్పు తెస్తున్నాడు, శరీరంలో మార్పు తెస్తున్నాడు, వైఖరిలో మార్పు తెస్తున్నాడు, సంబంధాల్లో మార్పు తెస్తున్నాడు, రక్షణలో, స్వస్థతలో, సమాజ నిర్మాణంలో, రాజకీయ రంగంలో, లలిత కళలలో, ప్రతి రంగంలోనూ సంఘము డైరెక్ట్గా వెళ్ళి ఇన్వాల్వ్ చేయకపోయినా సంఘము ద్వారా వచ్చేటటువంటి విలువల యొక్క ప్రభావంతో ప్రపంచాన్ని ఆయన నిర్మిస్తున్నాడు. ఇది దేవుని రాజ్యం. సంఘమా దేవుని రాజ్యమా? రెండు రెండు ప్రధానమే. సంఘాన్ని విస్మరించి సార్వత్రిక క్రైస్తవ సంఘంలో భాగం కాకుండా దేవుని రాజ్య నిర్మాణం నేను చేస్తాను అని అంటే అది నీ చేత కాదు, చేయలేవు, ఎవరి వల్ల కాదు. నిర్మాణకుడు ఆయన, ఆయన శరీరంలో భాగమైతేనే నీ చేత అవుతుంది. దేవుని సంఘం మాత్రమే చూసుకుంటాను, నాకు రాజ్యంతో పని లేదు అని అంటే నీ దర్శనం నువ్వు కోల్పోయినట్లు. సంఘానికి ఉన్న దర్శనం, క్రీస్తు సమాజానికి ఉన్న దర్శనం మతం కాదు, ఆదివారం పాటలు కాదు, బుధవారం ప్రార్థన కాదు, శుక్రవారం ఉపవాసం కాదు, ఇవేవి కాదు సంఘానికి ఉన్న దర్శనం. సంఘానికి ఉన్న దర్శనం న్యాయమును జరిగించుట, కనికరమును ప్రేమించుట, దీన మనస్సు గల మానవ నిర్మాణం, ఇది సంఘానికి ఉన్నటువంటి బాధ్యత. సంఘానికి ఉన్నటువంటి బాధ్యత క్రీస్తును పోలిన మానవత్వంలోనికి మనుష్యులను పిలవటం, మనుష్యులను తర్బీదు చెందించి ఆ మానవతలోనికి తీసుకుని వెళ్ళటం. అలా ఎప్పుడెప్పుడు ఎప్పుడైతే వ్యక్తి వెళతాడో, కుటుంబం వెళుతుందో, సమాజం వెళుతుందో, దేశం వెళుతుందో, అప్పుడు దేవుని రాజ్యం విస్తరిస్తూ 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 పోతుంది. సో దేవుని రాజ్యానికి సంఘానికి ఉన్న బంధం, సంబంధం ఏదైతే ఉందో అది అవినాభావం, అవిభాజ్యం. అంటే దానికి ఇంకొక లోతైన సంబంధం, అలాగే విడదీయలేని సంబంధం, విడదీయలేని సంబంధం.
విడదీయలేము.
ఈరోజు దేవుని రాజ్య నిర్మాణం జరగాలి అని అంటే సంఘము యొక్క పటిష్టమైన లేకపోతే బలమైన పాత్ర ఉండి తీరాలి. అలాగే దేవుని సంఘము బలపడాలి అని అంటే చుట్టూ దేవుని రాజ్య విస్తరణ జరిగి తీరాలి. రెండూ కూడా ఒకదానిపై ఒకటి ఉన్న ఒకే నాణ్యానికి ఉన్న రెండు వైపులు, ఒకటే నాణానికి ఉన్నటువంటి ఇరువైపులు, వేటిని కూడా విడదీయటానికి వీల్లేదు.
విడదాని వీళ్ళు.
కాకపోతే ఇక్కడ ఒక చిన్న వ్యత్యాసం కూడా చెప్పాలి. ఏంటంటే, ఒకవేళ మీ ఉద్దేశంలో సంఘం అని అంటే, నిజానికి బైబిల్ చెప్పేది అది కాదు, కానీ ఒకవేళ మీ ఉద్దేశంలో సంఘం అంటే ఆదివారమో శనివారమో శుక్రవారమో ఎప్పుడో ఒక రోజు ఒక హాల్లో కలుసుకుని లేఖనములు అధ్యయ అధ్యయనించి ప్రార్థించి ప్రార్థన పాటలు పాడి ఆరాధన చేసి ఇంటికి వెళ్ళటం, ఇది మీ ఉద్దేశంలో సంఘం అయితే అది ముఖ్యం కాదు, రాజ్యమే ముఖ్యం. అది కాదు యాక్చువల్గా సంఘం అంటే. దాన్ని ఏమని పిలుస్తారు?
సహ
దాన్ని సమాజ మందిరం అని పిలుస్తారు. లేకపోతే
సహవాస కూడిక,
సహ సహవాసం సమ సంఘంలో భాగమే. కానీ ఇది మీరు ఏదైతే చెప్తున్నారో ఇది సినగోగు వ్యవస్థ.
ఒక డినామినేషన్,
అప్పటికే ఉంది, అప్పటికే ఉంది.
సమాజ మందిరాలు.
క్రీస్తు రాకకు ముందు నుంచి ఉంది సినగోగు వ్యవస్థ. ఆయన వచ్చి మళ్ళీ నా సంఘాన్ని కడతాను అని సినగోగు వ్యవస్థను ఎందుకు కడతాడు? నా సంఘాన్ని కడతాను అని పేతురుకు ఏమని చెప్పాడు? నువ్వు ఇప్పుడు ఏ ఏ మాట అయితే పలికావో, నీవు సర్వోన్నతుడైన దేవుడి కుమారుడకు క్రీస్తువు అని ఏదైతే పలికావో, నన్ను రాజుగా, క్రీస్తు అని అంటే మత ప్ర మత ప్రతినిధి కాదు, రాజు, నన్ను రాజుగా ఎంచి నాకు విధేయత చూపించే సమాజము నువ్వు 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 ఒప్పుకున్నటువంటి ఈ ప్ర ఈ ప్రొఫెస్ ఏదైతే ప్రొఫెస్ చేసావో, ఒప్పుకోలుందో ఆ ఒప్పుకోలు ద్వారా ప్రజలను కడతానన్నాడు. సో కొత్త మతం వచ్చింది, ఆ మతంలోకి వెళ్దాం అనుకునే వాళ్ళు ఈ ఈ సమాజ మందిరపు వ్యవస్థలో కంటిన్యూ అయిపోవచ్చు. వాళ్ళు కూడా ఒకానొక సమయంలో మరి రాజ్యం వైపుకే వస్తారు. కానీ సంఘం అంటే ఏమిటి అని అంటే వారి మధ్య క్రీస్తు మాత్రమే రాజు. ఆయన రాజ్యాంగం, ఆయన విధులు, ఆయన పద్ధతులు, ఆయన దేనికోసం వచ్చాడు, ఏ రాజ్య నిర్మాణం కోసం వచ్చాడు.
హ్మ్. హ్మ్.
చిన్న మంద అంటున్నాడు, కానీ రాజ్యభారం అంటున్నాడు.
హ్మ్.
ప్రధానుల ఎదుట అలాగే రాజుల ఎదుట నిలబడి నువ్వు మాట్లాడాలంటున్నాడు.
రాజుల
వారి మీద వారి ఎదుట నిలబడి మాట్లాడినప్పుడు నీకు ఎలాంటి శక్తి కావాలో ఆ శక్తిని ఇవ్వడం కోసం నేను పరిశుద్ధాత్ముడిని ఇస్తానంటున్నాడు. నీతి కోసం సమాజాన్ని ఒప్పింప చేయాలంటున్నాడు, న్యాయం కోసం ఒప్పింప చేయాలంటున్నాడు, పాపం కోసం ఒప్పింప చేయాలంటున్నాడు, తీర్పు గురించి చెప్పాలంటున్నాడు. ఇది సంఘం యొక్క పని.
హ్మ్.
వారంలో ఒకరోజు కూర్చుని ప్రార్థన చేయటం సమాజ మందిరపు అలవాటు.
హ్మ్.
కానీ అలా కలుస్తూ పొందుకున్నటువంటి బలం చేత, పొందుకున్నటువంటి ఐక్యత కారణంగా, పొందుకున్నటువంటి బోల్డ్నెస్ లేకపోతే ధైర్యం కారణంగా ప్రపంచంలో మార్పు కోసం, ప్రపంచంలో దేవుని రాజ్య విలువలను జొప్పింప చేయటం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు సంఘంగా పిలువబడతారు.
హ్మ్. హ్మ్. వండర్‌ఫుల్ అన్న. ఇప్పుడు ఆహ్, ఈ మాటలను బట్టి అంటే ఆహ్, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఈ ర నా రాజ్యము భూలోక సంబంధమైంది కాదు అని ప్రస్తావించారు కదా! మరి దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలన్న?
దాని సందర్భం ఏమిటి అని అంటే, ఆయనను పిలాతు దగ్గరికి తీసుకొని వచ్చారు.
హ్మ్.
పిలాతు అప్పటికే ఈ ప్రపంచాన్ని ఏలేటటువంటి గ్రెకో రోమన్ ఎంపైర్, గ్రెకు గ్రేకులను అధిగమించి సంపాదించిన రోమా చక్రవర్తి కైసర్ అగస్తస్ యొక్క కుమారుడైన కైసర్ తిబేరియస్ యొక్క ప్రతినిధి.
హ్మ్.
కైసర్ అగస్తస్ ఇప్పుడు దేవుడయ్యాడు, కైసర్ తిబేస్ తిబేరియస్ ఇప్పుడు దేవుని కుమారుడయ్యాడు. ఆ కుమారుని యొక్క ప్రతినిధి పిలాతు నిలబడుకొని ఏమంటున్నాడంటే, నీకు అర్థమవుతుందా నాకు నిన్ను నిన్ను క్షమించి వదిలిపెట్టే అధికారం ఉంది అని అంటే, అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, యూదుల రాజుకు క్రీస్తువు నీవేనా అంటే, అవును నువ్వన్నట్లే, కానీ పైనుంచి వచ్చినోడిని నేను, పైనుంచి అధికారం ఇస్తే తప్ప నీకు కూడా రాదు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆయన ఒక ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడంటే, నీ పైన కూడా అధికారం నాకే ఉందని చెప్తున్నాడు.
నాదే హ్మ్.
కానీ నా రాజ్యం నీ మీ రాజ్యం లాంటిది కాదు, భూలోక సంబంధమైంది అనలేదు, ఈ లోక సంబంధమైంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు అని అన్నాడు.
హ్మ్.
ఈ లోకం అన్న అన్న మాటకు అర్థం ఏమిటి అని అంటే, దేవుని భావజాలం కాకుండా అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క ప్రభావము చేత నడిపించబడే స్వరాజ్యములన్నీ ఈ లోక సంబంధమైన రాజ్యమే.
హ్మ్.
ఆ రాజ్యంలో వైలెన్స్ ఉంటుంది, ఆ రాజ్యంలో వివక్ష ఉంటుంది, ఆ రాజ్యంలో అధికార దాహం ఉంటుంది, ఆ రాజ్యంలో అవతల వాడిని దోచుకోవటం ఉంటుంది, ఆ రాజ్యంలో కత్తి ఉంటుంది, బాంబులు ఉంటాయి, గన్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ రాజ్యంలో ఒకరి మీద ఒకరికి పోటీ ఉంటుంది.
హ్మ్.
ఆ రాజ్యంలో ఇక ఇక మీకు మీకు కనిపించే ప్రతి పొలిటికల్ యాంగిల్ కూడా ఆ రాజ్యంలో కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆయన అంటున్నాడు, ఇలా ఇలా కాదు పరిపాలించేది నేను, నా పరిపాలనా పద్ధతి ఇది కాదు, నా రాజ్యము దీనికి సంబంధించింది కాదు, నా రాజ్యము మా నా రాజు కూర్చుని ఏదైతే చేస్తున్నాడో దానికి సంబంధించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తున్నాడు ఆయన? నిబంధన చేశాడు. ఏం నిబంధన చేశాడు?
హ్మ్.
ప్రపంచాన్ని ఆశీర్వదించే నిబంధన చేశాడు.
హ్మ్.
ఏం నిబంధన చేశాడు? ప్రజలను తిరిగి దేవుని నివాసయోగ్యముగా మార్చే, రూపాంతరము చెందించే ప్రతిజ్ఞ చేశాడు.
హ్మ్.
తిరిగి తన కుటుంబముగా మార్చుకునే ప్రతిజ్ఞ చేశాడు. దానికి కొన్ని నియమాలు చెప్పాడు. ఏంటవి? న్యాయం, ప్రతి ఒక్కరికి న్యాయం, కనికరం, అందరి పట్ల కనికరం, దీన మనస్సు.
హ్మ్. హ్మ్.
మనిషి నువ్వు రాజువు కాదు, ఆయన రాజు.
హ్మ్. ఆయన రాజు.
నీ పని ఆయన యొక్క వెలుగును ఈ ప్రపంచంలో రిఫ్లెక్ట్ చేయటం,
హ్మ్.
ఆయన గుణాతిశయములను ప్రచురించేందుకు నువ్వు రాజువు, అందుకు నువ్వు యాజకుడివి, ఇది నా రాజ్యం అని చెప్పే క్రమంలో చెప్పిన మాట అది.
హ్మ్. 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 హ్మ్.
అంతేకాని నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు అని అంటే భూలోకంలో ఉండదు, ఇంకేదో కొత్త లోకంలో ఉంటుంది, ఇంకేదో కొత్త లోకంలో నేను వెళ్ళిపోయి అక్కడ రాజుగా ఉంటాను, గుర్రం వేసుకొని తిరుగుతాను, అది కాదు దాని అర్థం.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మనం ఎందుకు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాము అని అంటే, ఇప్పుడు మనకు ఆయన రాజ్యం లేదని, ఇంకెప్పుడో ఈ భూలోకాన్ని వదిలేసి వేరే లోకంలోనికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆయన రాజుగా ఉంటాడు అన్నటువంటి క్రొత్త ఆలోచన క్రైస్తవ క్రైస్తవం కాదది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పౌరాణికం, లేకపోతే ఇది గ్నాస్టిసిజం, లేకపోతే నియోప్లేటనిజం, అక్కడి నుంచి తెచ్చుకున్నటువంటి భావజాలం.
హ్మ్. హ్మ్.
అది కాదు బైబిల్. బైబిల్ ఏం చెప్తోందంటే, ఇక్కడ ఇప్పుడు మన మధ్య దేవుని రాజ్యం ఈ భూమి ఆకాశములను నూతనపరచి క్రొత్త ఆకాశము క్రొత్త భూమిగా మార్చేటటువంటి క్రమంలో దేవుడు పనిచేస్తున్నాడు.
హ్మ్.
అప్పుడు ఈ ప్రపంచములను, ఈ సమాజములను, ఈ దేశములను, ఖండాంతరాలుగా ఉన్నటువంటి సమాజములను నూతనపరిచే కార్యక్రమంలో సంఘము యొక్క బాధ్యత.
హ్మ్.
కానీ వాళ్ళు కిడ్నాపులు చేయటం ద్వారా, కత్తులు కటార్ల ద్వారా, బల్లెంపోట్ల ద్వారా, బాంబులు వేయటం ద్వారా అది కాదు దేవుని రాజ్యం. అలా చేయడు ఆయన. ఆయన పద్ధతులు వేరు.
హ్మ్.
చట్టాలను ప్రభావితం చేస్తాడు.
హ్మ్.
మనుషుల హృదయాలలో తన తన పట్ల తన భావజాలాన్ని ఉంచుతాడు. రాజులను రాజులను తన కనుసన్నలతో, కనుసైగలతో ఆయన నడిపిస్తాడు.
హ్మ్.
రాజుల హృదయాల్లో ఏది ఏది మంచిదో ఏది ఉత్తమమో కలుగు చేస్తాడు.
హ్మ్.
కొన్నిసార్లు ఆ రాజులు అలా అలా ఆలోచించే అవకాశం ఉంటుందా అని మనకే ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ ఆయన చేస్తాడు.
హ్మ్. Praise God.
ఆయన ఆ నిమ్రోదు కాలం మొదలుకొని నెబుకద్నెజరు, ఆ తర్వాత సైరస్, తర్వాత దర్యా, ఇలాంటి రాజులందరి జీవితాల్లో పనిచేశాడు.
హ్మ్.
ఐగుప్తు, ఆయన తన తనకున్న ప్రణాళిక, ఆ ప్రణాళికలో ఎవరిని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటూ
హ్మ్.
ఓవరాల్గా తన రాజ్య నిర్మాణం చేస్తూ మనుష్యులను తిరిగి వారు కోల్పోయినటువంటి మహిమను తిరిగి వారికి ఇచ్చేటటువంటి ఒక పెద్ద యజ్ఞాన్ని ఆయన చేస్తున్నాడు. ఇది ఆయన రాజ్యం.
హ్మ్.
దీన్ని చాలా చీప్గా ఒక చిన్న మతంగా, ఆదివారం వచ్చి పాటలు పాడుకొని చప్పట్లు కొట్టుకొని వెళ్ళిపోయే మతంగా చూస్తే మనం కొంచెం ఎదగాలి.
నేటి సంఘం మర్చిపోయిన అసలు సిసలైన సంఘ నిర్వచనం ఏంటన్నా?
సంఘం మర్చిపోయిందని నేను చెప్పలేను.
హ్మ్.
అంతా సంఘం అంతా ఏం మర్చిపోలేదు. కాకపోతే నేటి సంఘంలో ప్రాధాన్యతలు వేరయ్యాయి, మారిపోయాయి.
మారిపోయాయి.
ఆయన అంటాడు, న్యాయమును నదివలే పారనివ్వు, కనికరాన్ని ఫలించని.
హ్మ్.
ఆయన అంటాడు, నీ ఇంట్లో లేకపోతే నీ మందిరములో పేదల కోసం రొట్టెను పెట్టుంటాడు. నీ నీ మందిరములో దీనుల పట్ల, పరదేశుల పట్ల, విధవరాండ్ర పట్ల, తండ్రి లేని వారి పట్ల ఒక ప్రత్యేక స్థానం వారికి కల్పించాలంటాడు. ఆయన ఉద్దేశం మానవులను తండ్రి లేని వారిగా కాకుండా, ఆర్ఫన్స్గా కాకుండా, స్నేహితులు గల, తండ్రి గల, రాజు గల, కాపరి గల ఒక సమాజంగా నిర్మించ నిర్మించడం.
హ్మ్. హ్మ్.
ఈ ఈ బ్రాడ్ పర్స్పెక్టివ్ మర్చిపోయి ప్రాధాన్యతలు ఎలా మారాయి అని అంటే, నువ్వు తెల్లబట్టలు వేసుకుంటున్నావా లేదా, నువ్వు ఎర్రబొట్టు పెట్టుకుంటావా తెల్లబొట్టు పెట్టుకుంటావా, నిలువు బొట్టు పెట్టుకుంటావా సిలువు బొట్టు పెట్టుకుంటావా, గాజులు వేసుకుంటావా పువ్వులు పెట్టుకుంటావా, కోటు వేసుకుంటే ఏ ఏ టిస్టు, క్యాసెక్ వేసుకుంటే ఏ యాంగ్లికను, ఇలాంటి మన ప్రాధాన్యతలన్నీ కూడా బాహ్యమైన డినామినేషనల్ మరియు డాక్టరినల్.
హ్మ్. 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 హ్మ్.
డాక్టరినల్ డాక్టరిన్ మంచిది, డాక్టర్ అంటే బోధ, సరైనటువంటి అవగాహన, అది మంచిది. కానీ దాన్ని ఆధారం చేసుకుని మనుషుల మధ్య విభజన తీసుకొచ్చేంతగా వెళ్ళిపోవటం.
హ్మ్.
కొందరు బాప్తిసం విషయంలో, బాప్తిసం అనేటటువంటి సిద్ధాంత విషయంలో మాట్లాడుతూ నదిలోనే ఇవ్వాలి, పారే నదిలో ఇవ్వాలని ఒకడు, చెరువులో ఇవ్వచ్చని ఒకడు, నీళ్ళ అవసరం లేకుండా ఇవ్వచ్చని ఒకడు, చండాతో ఇవ్వచ్చని ఒకడు.
హ్మ్. హ్మ్.
దాని వెనుకున్నటువంటి అసలు సందేశం ఈ లోకానికి చనిపోయి ప్రభువు కోసం జీవిస్తూ ఈ లోకంలో ఆయన రాజ్యమును చాటేటటువంటి సైనికుడినై ఈరోజు నా జీవన్మరణ నిర్ణయం తీసుకుంటున్నాను, నా విధేయత నా రాజుకు మాత్రమే అని అందరి ముందు చెబుతున్నాను, పరిశుద్ధాత్మని యొక్క శక్తి చేత బ్రతకాలని ఆయనను ఆహ్వానిస్తున్నాను అనేటటువంటి ఆలోచన పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు ప్రాధాన్యత ఎక్కడికి వచ్చింది?
హ్మ్. హ్మ్.
మతం దగ్గరికి వచ్చింది.
సేమ్ బల్ల, సేమ్ వివాహం, సేమ్ మీరు ఇష్టం వచ్చినట్టు తీసుకోండి. మత ప్రాతి సో మత ప్రాతిపదికన వరకు ఆగిపోకుండా దేవుని రాజ్యాన్ని చూసేటటువంటి విశాల దర్శనము కలిగి ఉండేందుకు సంఘం ప్రయత్నించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వారు చాలామంది ఉన్నారు, చాలా చేస్తున్నారు.
హ్మ్.
దేవుని రాజ్యము అనేటటువంటి ఆలోచనతో అనేక సంఘాలు నిర్మించబడుతున్నాయి. దానికి నేను ప్రభువుకు కృతజ్ఞుణ్ణి.
హ్మ్.
నేను అలాంటి వారి దగ్గర నుంచి చాలామంది దగ్గర నుంచి నేర్చుకుంటున్నాను. ముఖ్యంగా యువత, యువతలో ఈ భావన చాలా ఉంది.
హ్మ్. హ్మ్.
యువతలో ఏ ఏదో ఒక డినామినేషనల్ లాయల్టీ అన్నటువంటి భావన లేదు. వాళ్ళు దానికి పెద్దగా ఇష్టపడటం లేదు. నేను చాలామంది యువతతో పనిచేస్తాను.
హ్మ్.
యువత ఏం చెప్తున్నారు అంటే, ప్రభువు ఆయన పని, ఆయన రాజ్యం, ఆయన ఆయన సైనికులం, ఆయన అనుయాయులం, ఆయన శిష్యులముగా బ్రతకాలనుకుంటున్నాం అన్న ఆలోచన ఉంది. దట్ Is what సంఘము అంటే.
హ్మ్. ఓకే.
చాలామంది యువతతో పనిచేస్తాను. యువత ఏం చెప్తున్నారు అంటే, ప్రభువు ఆయన పని, ఆయన రాజ్యం, ఆయన ఆయన సైనికులం, ఆయన అనుయాయులం, ఆయన శిష్యులముగా బ్రతకాలనుకుంటున్నాం అన్న ఆలోచన ఉంది. దట్ Is what సంఘము అంటే.
హ్మ్. ఓకే. వండర్‌ఫుల్ అన్న. సో, ఆహ్, యాక్చువల్‌గా అంటే స్థానిక సంఘాలు స్థా సార్వత్రిక సంఘ దర్శనానికి ముందడుగు వేస్తూ, ఆ దేవుని రాజ్య వ్యాప్తి దిశగా సంఘాలు ఎలా నడుం బిగించాలి అని ముగింపు మాటలు తెలియజేసి కార్యక్రమాన్ని ముగించుకుందాం.
సంఘాలు మొదటి నుంచి చేస్తున్నటువంటి పనిని ఇప్పుడు మళ్ళీ చేయాలి అంటున్నాను.
హ్మ్.
మొదటి నుంచి చేస్తూ వస్తున్నటువంటి పని ఏమిటి అంటే, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు అన్నటువంటి సందేశాన్ని ప్రతి రంగానికి చెప్పారు.
హ్మ్. హ్మ్.
ప్రతి రంగంలోనూ ఆయన ప్రభుత్వాన్ని చాటి చెప్పారు.
హ్మ్.
ప్రతి రంగంలోనూ మార్పులు తీసుకొచ్చారు. ప్రతి భావజాలాన్ని చెరపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి తెచ్చారు.
హ్మ్.
ఇలా కాదు, ప్రభువు హృదయం ఇది అని చెప్పారు.
హ్మ్.
డబ్బు కాదు, సంబంధం అన్నారు. బంగారం కాదు, బంగారం వంటి మనుషు మనుషుల యొక్క జీవితం అన్నారు, హృదయం అన్నారు. నీ చదువు నీకు సంస్కారం నేర్పకపోతే ఏం లాభం అన్నారు.
హ్మ్.
సో మానవ విలువలను, నిజమైన మనుష్యత్వ విలువలను పెంపొందించేటటువంటి సమాజ నిర్మాణం సంఘం చేయాలి.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా ప్రతి రంగంలోనికి ఆదిమ సమాజం నుంచి ఏ విధంగా అయితే నాయకులను తయారు చేసి పంపించారు, దిశానిర్దేశం చేయగలిగినటువంటి నాయకులు
హ్మ్. హ్మ్.
ప్రతి రంగంలోనూ పంపించగలగాలి.
ప్రతి రంగంలోనూ పంపించారు. హ్మ్.
వ్యాపార రంగం విడిపించ విడిపించాలి.
హ్మ్.
ఎవరి దగ్గర ఉంది? ఇరుక్కుపోయిందా? ఎస్, అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క అజమాయిషీ కింద ఆ వ్యాపార రంగం ఉంది.
హ్మ్.
వారిని పట్టుకుంటున్నటువంటి విగ్రహం ఏమిటి? ధనం అనే విగ్రహం, అధికార దాహం అనే విగ్రహం పొలిటీషియన్స్ పట్టుకుంది.
హ్మ్.
అలాగే కులం అనే విగ్రహం మనుషులను విభజించే మతాన్ని పట్టుకుంది.
హ్మ్.
ఇలా ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్కరిని పట్టుకొని ఉంది. సంఘం యొక్క పని తనకున్న విగ్రహాలను వదిలించుకొని, తనలో కూడా చాలా విగ్రహాలు ఉన్నాయి.
హ్మ్.
కులం అనే విగ్రహం తెచ్చిపెట్టుకుంది, మతం అనే విగ్రహం తెచ్చిపెట్టుకుంది, అందమనే విగ్రహం తెచ్చిపెట్టుకుంది, సొమ్ము అనే విగ్రహం తెచ్చిపెట్టుకుంది, బంగారం అనే చాలా విగ్రహాలు సంఘాల్లో ఉన్నాయి.
హ్మ్.
వాటిని వాటిని కూల్చి సమాజంలో కూడా ఈ ఈ ఈ భావజాలాల క్రింద బ్రతుకుతున్నటువంటి వారిని విడిపించగలగాలి.
హ్మ్.
అది సంఘానికి ఉన్నటువంటి ప్రధాన లక్ష్యం. అది చేస్తే దేవుని రాజ్య స్థాపన మరియు విస్తరణ మనం చూస్తూ ఉండగా చాలా అభివృద్ధి చెందుతుంది.
హ్మ్. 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 సో ఆ దిశగా ప్రతి సంఘం నడుం బిగించి ముందుకు కొనసాగినట్లు ప్రార్థన చేస్తాను.
కృప కలిగిన తండ్రి, మీకు స్తోత్రం. ప్రభువా, మరి నీ రాజ్య స్థాపన జరగాలని, నీ రాజ్యం విస్తరించాలని, నువ్వు కన్న కలలు, నువ్వు మాకిచ్చిన బాధ్యతతో మేము నెరవేర్చాలనుకున్నటువంటి మా ఆశ మాకు ఇంకొంచెం శక్తిని, ఇంకొంచెం స్పష్టతను, ఇంకొంచెం విశాలతను మా మనస్సులకు దయచేయండి. మా ఆలోచన కేవలం మతపరమైనటువంటిదిగా ఉండకుండా విశాలమైన దృక్పథముతో ప్రపంచాన్ని ఆశీర్వదించే రాజ్యభారాన్ని కలిగి ఉండటానికి సహాయం చేయమని చిన్ని ప్రార్థనను ప్రభు అయిన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.